తన రాజకీయ ప్రాబల్యం కోసం, తన యొక్క భద్రతా వైఫల్యాన్ని నిర్వహణ చేయడం కోసం హిందూ సమాజాన్ని చీల్చేటటువంటి దాన్ని ఈ హిందూ సమాజం సహించదు. అది ఇది ఒక్కటే కాదు, ఈ సంఘటన కేవలము రాయచోటి మాత్రమే కాదు, ఒక తక్కువగా ఉంది. అక్కడ కేవలం 6 ఇల్లు హిందువుల ఇల్లు, మిగతావన్నీ ముస్లింలే. వాళ్ళకి అడిగితే హిందూ యువకులు కొట్టారు, వాళ్ళని కొట్టారు, వాళ్ళందరూ హాస్పిటలైజ్డ్ అయ్యారు, హాస్పిటల్లో వైద్యం తీసుకున్నారు. అయితే ఇక్కడ అదృష్టం ఏంటంటే హిందూ సమాజం చైతన్యవంతమైంది. వీకోటలో ఈ సంఘటన 3 గంటలకి జరిగితే 5 గంటలకి వాళ్ళు చూడడానికి వచ్చిన దాడి చేస్తే 7 గంటల కల్లా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బాధితులను పరామర్శిస్తే ఆ మహిళలు చెప్పినటువంటి విషయం, ఈ సమాజం సిగ్గుతో తల వంచుకోవాల్సిన విషయం.
దుర్గాప్రసాద్ రాజు, విశ్వహిందూ పరిషత్ ప్రాంత కోశాధ్యక్షుడు. గత 4వ తారీఖు రాయచోటి పట్టణంలో వీరభద్రస్వామి యొక్క ఉత్సవం మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఈరోజు ఈ ధర్నా చౌక్లో మేము నిరసన తెలియజేయడం జరిగింది.
అక్కడ ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి అక్కడ హారతి పళ్ళం పట్టుకున్నటువంటి మహిళలను అడిగారట, మీరు మీ అందాన్ని ప్రదర్శించడానికి ఇక్కడ నిలబడ్డారని చెప్పేసి. హిందూ సమాజం మహిళలంటే వాళ్ళకి ఎంత చులకనగా వ్యవహరించారు.
హిందూ సమాజం ఎన్నో వేల సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి వీరభద్రస్వామి యొక్క యాత్రలో విధర్మీయుల యొక్క దాడిని ఖండిస్తూ మేము ఈ నిరసన తెలియజేస్తున్నాం.
ఇది హిందూ సమాజం సహించదు. ఇదే మన హిందూ సమాజం ప్రకటించడానికి సిద్ధంగా ఉంది. ఈ సమయంలో మన మీద దాడి చేశారు.
విధర్మీయులు హిందువుల మీద దాడి చేసినప్పుడు నిరోధించవలసిన పోలీసు యంత్రాంగం ఆ దాడిని అరికట్టలేక వారి అసమర్థతతోటి హిందువుల మీదే లాఠీచార్జ్ చేయడం జరిగింది.
ఇక్కడ మనం గమనించాల్సింది, ఇది హిందూ సమాజం మీద యాత్ర, ఇది భక్తుల మీద దాడి ఇది. కానీ పోలీసులు మన హిందూ సమాజంలో చైతన్యానికి కారణమైనటువంటి సంస్థలను ఇక్కడ దూర్చి విషయాన్ని తప్పుదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
లాఠీచార్జ్ చేయడమే కాదు, హిందువుల మీద కేసులు బనాయించి పెద్ద ఎత్తున వారిని హిందువులు అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఈ సందర్భంగా పోలీస్ యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని కోరుతున్నది ఒకటే, ఎవరైతే హిందువుల మీద దాడి చేశారో వారందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ సంస్థలు దీనికి కారణం అని చెప్పి చెప్పారు. ఏ విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ అక్కడ ఉన్న మసీదు మీద దాడి చేయాలని చెప్పిందా? అక్కడ ఉన్న ముస్లిం మీద దాడి చేస్తుందా?
అలాగే ఏదైతే పోలీస్ యంత్రాంగం భద్రత విషయంలో వాళ్ళు చేయలేకపోయారు, విఫలమయ్యారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి.
ఏ విధంగా విశ్వ హిందూ పరిషత్తు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను చేశారు? అక్కడేమో రాసుకొని పెట్టారా? లేక విశ్వ హిందూ పరిషత్ బ్యానర్లు లేకుంటే బ్యాడ్జీలు పెట్టుకొని వచ్చారా?
అలాగే హిందువుల మీద పెట్టిన కేసుల్ని ఎత్తివేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏ విధంగా మీరు విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ అని పేరు ప్రస్తావన చేస్తారు? అంటే విషయాన్ని తప్పుదారి పట్టించడం కోసం, ముస్లింలను సంతృప్తి పరచడం కోసం విషయాన్ని కేవలం ఒక సంస్థల మీద నెట్టేసి హిందూ సమాజాన్ని చేదీసేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి కుట్రగా మనం భావిస్తున్నాం.
మరొక విషయం ఏంటంటే, దేశ సమగ్రత కోసం, దేశ ఐక్యత కోసం పాటుపడేటువంటి ఆర్ఎస్ఎస్ని, అలాగే హిందూ సమాజ ఐక్యత కోసం పాటుపడేటువంటి విహెచ్పిని ఈ కేసుల్లో ఇరికించేటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం.
ఇక్కడ దెబ్బతిన్నటువంటి వాళ్ళలో వైకాపా పార్టీ వాళ్ళు ఉన్నారు, అధికారపు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు.
ఈ కుట్రను ఎదుర్కోవడానికి మా సమాజం అంతా సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఇది హిందూ సమాజం మీద కలిగినటువంటి దాడి ఇది.
ఈ సంస్థల పేరుతోటి మీరు కుట్రల పన్ని కేసులు పెట్టాలి అని అనుకుంటే ఈ సమాజం యొక్క ఆగ్రహాన్ని మీరు చవిచూడవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాబట్టి కావాలని హిందూ సమాజాన్ని ఎదుటి మరి పోలీసులు దాడి చేసినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఇది మొత్తం హిందూ సమాజం యొక్క స్వాభిమానానికి, స్వతంత్రతకి
మీ ప్రధాన డిమాండ్ ఏంటండి?
దాడి చేసినటువంటి ఉగ్ర మూకల మీద చర్యలు తీసుకోవడం, హిందువుల మీద పెట్టిన కేసులను ఎత్తివేయడం, అలాగే విఫలమైనటువంటి పోలీస్ యంత్రాంగం మీద చర్యలు తీసుకోవడం, ఎదురు కేసులు, తప్పుడు కేసులు పెట్టినటువంటి పోలీసుల మీద యాక్షన్ తీసుకోవడం, ఆ ఎస్ఐ, స్థానిక ఎస్ఐ ఎవరైతే ఉన్నారో అతన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేసి జ్యుడిషియల్ ఎంక్వైరీ కండక్ట్ చేయాలి.
భంగకరంగా మనం భావిస్తున్నాం. అందుకని హిందూ సమాజం తన స్వేచ్ఛని, తన మత విధానాలను ప్రకటించుకోవడానికి జరిగినటువంటి కార్యక్రమం ఇది. పైగా అప్పటికప్పుడు ఆ రోజుకి ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమం కాదు, తరతరాలుగా సాంప్రదాయంగా వస్తున్నటువంటిది. దానికి తీసుకోవాల్సిన అనుమతులన్నీ తీసుకున్నటువంటిది. అయితే వాళ్ళు చెప్పేటటువంటి కారణం ఏమిటంటే మీరు దారి మళ్లించారు.